కృష్ణప్రసాద్ అపూర్వతో, భూమి నీ గురించి నిజం చెప్పటానికి బావగారి దగ్గరికి గెస్ట్ హౌస్కి వెళ్ళింది. అక్కడ నువ్వు హత్య చేసినట్టుగా వీడియో చూపిస్తే ఆ మరుక్షణమే బావగారు నిన్ను చంపేస్తారు అని చెప్పి కృష్ణప్రసాద్ అనడంతో ముందుగా అపూర్వ భయపడినట్టుగా నటిస్తూ ఉంటుంది. ఆ తర్వాత కృష్ణప్రసాద్తో నవ్వుతూ, ఆ భూమి ఎప్పటికీ మా బావను కలవకుండా ఉండేలాగా ఏర్పాటు చేశాను అని చెప్పి అంటూ ఉంటే కృష్ణప్రసాద్ కంగారు పడిపోతూ ఉంటాడు. అపూర్వ ఏం చేశావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, ఆ భూమిని పైకి పంపించేద్దామని డిసైడ్ అయ్యాను. అసలు ఆ రోజు వాళ్ళ అమ్మ చచ్చినప్పుడే అది కూడా చచ్చిపోతే నాకు ఇప్పుడు ఈ బాధ ఉండేదే కాదు. అది ఎప్పుడైతే దాని తండ్రిని వెతుక్కుంటూ వచ్చిందో అప్పుడే దాన్ని చంపాలని ఎన్నోసార్లు ప్లాన్ చేశాను. కానీ దాని అదృష్టం బాగుండబట్టి ప్రతిసారి కూడా ఆ గగన్ గాడు దాన్ని సేవ్ చేస్తూ వచ్చాడు. కానీ ఇప్పుడు దాన్ని ఎవరూ కూడా కాపాడలేరు. అది చస్తే శత్రుశేషం అనేది లేకుండా పోతుంది. నిన్ను ఎలాగో శోభచంద్ర హత్య కేసులో ఇరికించాను కాబట్టి జైలుకి పంపించేస్తాను. అప్పుడు నాకు ఇక ఏ అడ్డు ఉండదు. భూమి ఆస్తి మొత్తం కూడా నాకు నా కూతురికి సొంతమైపోతుందని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నువ్వు చేస్తుంది మహాపాపం అపూర్వ. దేవత లాంటి నా చెల్లెలు శోభచంద్రని ఒకప్పుడు పొట్టను పెట్టుకున్నావు. ఇప్పుడు భూమిని కూడా అన్యాయంగా చంపేయాలని చూస్తున్నావు. నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు. ప్లీజ్ నీకు దండం పెడతాను, భూమిని ఏమీ చేయొద్దు. భూమి అమాయకురాలు, తనకు ఏమీ తెలీదు అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ పెద్దగా నవ్వుతూ, కృష్ణప్రసాద్ నువ్వు బతిమలాడినంత మాత్రాన వదిలేస్తానని ఎలా అనుకుంటున్నావు? దాన్ని కనుక ఈరోజు వదిలేస్తే ఏదో ఒకరోజు నా గురించి పోలీసులకు బావకు చెప్పేస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే అది బతకూడదు, దాని చావు తథ్యం అని చెప్పి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ కుప్పకూలి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. భూమికి ఈ పరిస్థితి రావడానికి ఒక విధంగా నేనే కారణం. నేనే తనను రెచ్చగొట్టి గెస్ట్ హౌస్కి పంపించాను. ఆ అపూర్వ రాక్షస్ అన్న సంగతి తెలిసి కూడా నేనే తనని ఆ అపూర్వకు వ్యతిరేకంగా బావగారి దగ్గరికి పంపించాను అని చెప్పి భూమికి ఏదైనా జరిగితే అప్పుడు ఆ పాపం నన్ను జీవితాంతం వెంటాడుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. మరోవైపు భూమి శరత్చంద్రను కలవడం కోసం అని చెప్పి గెస్ట్ హౌస్కి వచ్చేసరికి అక్కడ రౌడీలు చుట్టుపక్కల ఉన్న డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేస్తారు. ఇక దాంతో భూమి ఎక్కడికి వెళ్ళలేక సోఫాలో కూర్చొని బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలంతా కూడా ఒక్కసారిగా భూమిని చుట్టుముడతారు. రౌడీలను చూడగానే భూమి, ఏయ్ ఎవరు మీరు అని చెప్పి అక్కడి నుండి పారిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. భూమి డోర్ దగ్గరికి రాగానే అపూర్వ డోర్ ఓపెన్ చేసుకుంటూ లోపలికి వస్తుంది.
ఎక్కడికి పారిపోవాలని చూస్తున్నావో? ఈ అపూర్వ పన్నాగంలో ఒక్కసారి చిక్కుకుంటే బయటకు వెళ్ళలేనని తెలీదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మర్యాదగా నన్ను వెళ్ళనివ్వు అపూర్వ, మా నాన్న ఎక్కడున్నాడో చెప్పు అని భూమి అంటూ ఉంటే, అపూర్వ నిన్ను అంత ఈజీగా వదిలేస్తానని ఎలా అనుకున్నావే? వదిలేస్తే ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆ కెమెరా మీ నాన్నకు చూపించి నాకు శిక్ష పడేలాగా చేద్దామనే కదా అనుకుంటున్నావు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగదు. నువ్వు ఇక ఎప్పటికీ మీ నాన్నను కలవలేవు. అలా ఈరోజు నేను ఏర్పాటు చేశాను, మర్యాదగా ఆ కెమెరా ఇవ్వు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, లేదు ఈ కెమెరాని నేను ఇవ్వను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా వెనక్కి భూమి జరుగుతూ సడన్గా కింద పడిపోతుంది. దాంతో అపూర్వ, రే ఎలాగైనా సరే దాని దగ్గర నుండి ఆ కెమెరా లాగేసుకొనరా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో రౌడీలు కాలితో భూమి చేతి మీద బలంగా తొక్కుతూ ఉంటారు. ఇక అప్పుడే అపూర్వ భూమి దగ్గర నుండి ఆ కెమెరాని లాగేసుకుంటుంది. ఇక దాంతో భూమి మర్యాదగా ఆ కెమెరా ఇవ్వు అపూర్వ అని చెప్పి అంటూ ఉంటే, అపూర్వ ఆ కెమెరాని చూస్తూ, వసే ఈ కెమెరాని అడ్డు పెట్టుకుని కదే ఇన్ని రోజులు నన్ను టార్చర్ చేశావు. మీ అమ్మ శోభచంద్రను చంపేసిన తర్వాత గత 20 ఏళ్ళుగా ఆ నిజం ఎవరికీ తెలియదని ప్రశాంతంగా ఉన్నాను. కానీ 20 ఏళ్ల తర్వాత నువ్వొచ్చావు. వచ్చిన దానివి సైలెంట్గా నీకు రావాల్సిన వాటా తీసుకొని వెళ్ళిపోక ఆ ఆస్తిని డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి ఉపయోగించి మాకెవరికి ఆస్తిలో వాటా రాకుండా చేద్దామని అనుకున్నావు. ఇప్పుడు నా గురించి నిజాన్ని బయటపెట్టి నన్ను జైలు పాలు కూడా చేయాలని చూస్తున్నావు. నాకు ఇంత నష్టాన్ని కలిగించిన నిన్ను వదిలేస్తానని ఎలా అనుకున్నావే? ఈరోజు ఆ రౌడీల చేతిలో నీకు చావు ఖాయమని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో రౌడీలు భూమిని చంపేయాలని చెప్పి తన దగ్గరికి వస్తూ ఉంటారు. రే మీరు దాన్ని డైరెక్ట్గా చంపేసుకుంటారో లేదంటే రేప్ చేసి చంపేసుకుంటారో మీ ఇష్టం, నాకు అనవసరం అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో రౌడీలు, రే ఇంత అందమైన అమ్మాయిని మామూలుగా చంపేస్తే ఏం బాగుంటుంది, రేప్ చేసి చంపేద్దామని చెప్పి అంటూ ఉంటారు. దాంతో భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. రౌడీలు ఒక్కసారిగా భూమికి దగ్గరగా వస్తూ ఉండడంతో భూమి ఆ రౌడీలను బెదిరించడం కోసం అని చెప్పి తనని తాను కాపాడుకోవడం కోసం అక్కడున్న గ్యాస్ సిలిండర్ని లీక్ చేస్తుంది.
తన దగ్గరున్న లైటర్ని రౌడీలకి అపూర్వకి చూపిస్తూ, అపూర్వ ఎవరు దగ్గరికి వచ్చినా సరే నేను ఈ గ్యాస్ పేల్చేస్తాను, నాతో పాటు మీరు కూడా చేస్తారు, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మీరు మాత్రం బతకూడదు అని చెప్పి మర్యాదగా ఆ కెమెరా ఇస్తావా లేదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఒసేయ్ ఏం చేస్తున్నావే, ముందు ఆ లైటర్ని కింద పడేసే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, చెప్పాను కదా అపూర్వ, ఆ కెమెరా నా చేతికి ఇస్తేనే నేను గ్యాస్ పేల్చకుండా ఉంటాను, లేకపోతే పేల్చేస్తాను అని చెప్పి నాతో పాటు నువ్వు కూడా చేస్తావు అంటూ భూమి అపూర్వని బెదిరిస్తూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ ఏడుస్తూ శారదకి ఫోన్ చేస్తాడు. శారద అని చెప్పి కృష్ణప్రసాద్ బాధగా మాట్లాడుతూ ఉంటే, ఏమైందండి, ఎందుకలా ఉన్నారు, ఒంట్లో బాగోలేదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, నా వల్ల ఒక పెద్ద తప్పు జరిగిపోయింది శారద, భూమిని బావగారికి వీడియో చూపించమని రెచ్చగొట్టి గెస్ట్ హౌస్కి పంపించాను. ఆ విషయం అపూర్వకి చెప్పాను. అపూర్వ భూమిని చంపించాలని ప్లాన్ చేస్తుంది. అక్కడ గెస్ట్ హౌస్లో భూమి పరిస్థితి ఎలా ఉందో ఏంటోనని నాకు భయంగా ఉంది శారద. ఇప్పుడు భూమిని కాపాడుకునేది కేవలం గగన్ మాత్రమే అని చెప్పి వాడికి ఈ విషయం చెప్తే వాడే భూమిని కాపాడుకుంటాడు. కాబట్టి నువ్వే వాడికి ఫోన్ చేసి ఈ విషయం చెప్పు శారద, ఎలాగైనా సరే వాడి భార్యని కాపాడుకోమను అని చెప్పి కృష్ణప్రసాద్ శారదకు చెప్తాడు. దాంతో శారద గగన్కి ఫోన్ చేసి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, భూమిరా, మన భూమిని ఆ రాక్షసి అపూర్వ గెస్ట్ హౌస్లో చంపేస్తుంది. నువ్వే ఎలాగైనా సరే గెస్ట్ హౌస్కి వెళ్ళి నీ భార్య భూమిని కాపాడుకోవాలి. ఆ రాక్షసి అపూర్వ సంగతి తెలిసిందే కదా, తను ఎంతకైనా తెగిస్తుంది. భూమిని ఏం చేసిందో ఏంటోనని నాకు చాలా కంగారుగా ఉందిరా అని శారద ఏడుస్తూ ఉంటే, అమ్మా నువ్వు ఏడవద్దు, భూమిని క్షేమంగా తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి గగన్ అంటాడు. ఆ తర్వాత గగన్ గెస్ట్ హౌస్కి వెళ్ళి అక్కడ రౌడీలందరూ కూడా భూమి మీద అటాక్ చేస్తూ తనని చుట్టుముట్టడంతో గగన్ రౌడీలందరినీ కూడా చితక్కొడుతూ ఉంటాడు. ఇకప్పుడు భూమి అపూర్వ చేతిలో ఉన్న కెమెరాని లాగేసుకుంటుంది. గగన్ రౌడీలందరినీ కూడా చితక్కొట్టిన తర్వాత నా భార్య జోలికి వస్తే చంపేస్తానంటూ వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. దాంతో భూమి గగన్ని ప్రేమగా హత్తుకుంటుంది. బావా ఒక్కసారి ఈ కెమెరా చూడు బావా, ఈ రాక్షసి ఎంత దారుణం చేసిందో నీకే తెలుస్తుందని చెప్పి భూమి తన దగ్గరున్న కెమెరాని గగన్కి చూపిస్తుంది. ఇక ఆ వీడియోలో శోభచంద్రను అపూర్వ ఎంత దారుణంగా అపూర్వ చంపేసిందో తెలుసుకొని గగన్ షాక్ అవుతాడు. వసే రాక్షసి, ఇన్ని రోజులుగా మేమంతా ఇంత బాధపడడానికి కారణం నువ్వా అని చెప్పి, ఎట్టి పరిస్థితులను నీలాంటి రాక్షసి బతకూడదు అని చెప్పి గగన్ అక్కడున్న లైటర్ని వెలిగిస్తూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, రే గగన్ వద్దురా వద్దు, ఆ లైటర్ని వెలిగించొద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ భూమిని తీసుకొని ఆ గెస్ట్ హౌస్లో నుండి బయటకు దూకేసి లైటర్ అంటించి ఆ బిల్డింగ్లోకి విసిరేస్తాడు. దాంతో ఒక్కసారిగా బిల్డింగ్ అంతా కూడా పేలిపోయి మంటలు వ్యాపిస్తూ ఉంటాయి. మరి గగన్ అపూర్వ చేసిన తప్పుకి ఆ విధంగా తనని గెస్ట్ హౌస్లోనే తగలబెట్టేసి ఊహించని శిక్ష వేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.